నూటికి నూరు శాతం న్యాయం ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు లేకుండా చీఫ్ గాని టెలిఫోన్ టాపింగ్ చేయరు గౌరవ మీడియా మిత్రులకు ఇంకొక విజ్ఞప్తి వీటన్నింటికి ఇద్దరు అధికారికంగా సంతకం పెడతారు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ రెండో రాష్ట్ర హోం సెక్రటరీ వీళ్ళ పేర్లు ఎందుకు బయటకు వస్తలేవు చంద్రశేఖర్ రావు అనేటువంటి ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎందుకు మీరు ముద్దయిక చేస్తలేరు ఎందుకు మీరు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు కాంప్రమైజా పార్లమెంట్ ఎన్నికలలో బిజెపి దుబ్బ కొట్టేందుకు కాంగ్రెస్ బిఆర్ఎస్ కలిసి ఆడుతున్న నాటకమా ఇఫ్ ఎవ్రీథింగ్ ఇస్ క్లియర్ పాలేంది నీళ్ళు అనేది ప్రజల ముందు ఉంచమని ముఖ్యమంత్రి గారిని రాష్ట్ర డీజీపీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా చివరి ఒక్క మాట రఘునందన్ రావు రోజు ఈడీ పోయి కంప్లైంట్ ఇచ్చిండు మా మీడియా మిత్రులు పడ్డారు ఈడీకి దీనికి ఏం సంబంధం అని నలుగురు ఎమ్మెల్యేల టెలిఫోన్ ను ట్యాప్ చేసి మా పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి ఈ విషయాలతో సంబంధం లేనటువంటి పెద్దలు గౌరవీయులు బిఎల్ సంతోష్ గారిని ఏం చేస్తేందుకు ఉరుగురికి పోయిన సైబరాబాద్ నాటి కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర ముప్పై కోట్లు కార్లు ఉన్నాయని చెప్పిండు కారు ఎనక సీట్లో ఒక బాగు చూపించిండు ముప్పై కోట్లు ఇవ్వాలని దాకా కోర్టుకు రాలే ముప్పై కోట్లు దాకా పబ్లిక్ డొమైన్ లోకి రాలే ఏ ముప్పై కోట్లు తీసుకుపోయి ముఖ్యమంత్రి కప్పన్ రెడ్డి స్టీఫెన్ రవీంద్ర గారు నేను అదే రోజు ఏడీ కంప్లైంట్ ఇచ్చిన పైలట్ రోహిత్ రెడ్డితో సహా ఆ నలుగురు ఎమ్మెల్యేల మీద ఇన్వెస్టిగేషన్ చేసే జరగాలని ఏం చేశారు మీరు ఆ నలుగురు ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ప్రగతి భవన్ ఎంచుకున్నారు ఆ నలుగురు ఎమ్మెల్యేలను హెలికాప్టర్ ఎక్కించుకొని వచ్చి మునుగోడులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని ఊడబడి కొట్టిన బహిరంగ సభలో ఇది ఒక అడిగిన తెలంగాణ హాని ఉద్యాలని చూపించారు సమాజం ముందు ఎన్ని ఆధారాలు ఉంచుతుంటే రఘునందన్ ఎందుకు రోహిత్ రెడ్డి గారు మాట్లాడతలేరు అయ్యా మీరు మొదటి బాధితుడైతే నేను రెండో బాధితుడిని పదే పదే చెప్తా ఉన్నా తెలంగాణ డీజీపీ గారు వెంటనే దీని మీద స్పందించాలి రేవంత్ రెడ్డి గారి ఓటుకు నోటు కేసులు అప్పటి డీజీపీ అప్పటి ముఖ్యమంత్రి అప్పటి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ అక్కడి అప్పటి ఎస్ఐపీ చీఫ్ వీళ్ళని కూడా ముద్దాయిలం చేస్తారా విట్నెస్ గా పెడతారా తీసుకొని వచ్చి మీరు కేసు ఇన్వెస్టిగేషన్ చేయాలి అట్లా చేసినప్పుడు మాత్రమే మీరు ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని ప్రజలు నమ్ముతారు లేకపోతే రేవంత్ రెడ్డి గారి టెలిఫోన్ టాపింగ్ పక్కకు పెట్టి మిగతా దుబ్బాక టెలిఫోన్ టాపింగు మునుగోడు టెలిఫోన్ టాపింగ్ గురించి మాట్లాడితే హీరోయిన్ల టెలిఫోన్ టాపింగ్ల గురించి మాట్లాపెన్ గా చెప్పండి కదా రాధాకృష్ణ గారు అనే రిటైర్డ్ డీసీపీ రాజపుష్ప కంపెనీ కేలి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుపోయి బిఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిన ఒక ఎమ్మెల్సీకి ఇచ్చిన అని చెప్పిండు నేను వైకాటి మేక్ వెంకట్రామరెడ్డి అండ్ రాజ పుష్ప అదర్ పార్ట్నర్స్ ఆజ్ అక్యూజ్ ఇన్ దిస్ కేస్ వెంకట్రామరెడ్డి గారు రోజు జిల్లాలకు ప్రచారం చేసి చెప్తున్నాడు నేను వంద కోట్లు పెడతా నేను వంద కోట్లు చదువుకుంటానికి ఇస్తా వంద కోట్లు దవకాన్లకు ఇస్తా వంద కోట్లు విద్యానిధి పథకం కింద ఇస్తా ఎక్కడ ఈ వంద కోట్లు ఇవన్న టెలిఫోన్ వేసి తీసుకుపోయి పెట్టుకున్నాయా అప్పుడు బీఆర్ఎస్ పెట్టిందా మీ దగ్గర పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి రాజపుష్ప దగ్గర ఎన్ని వందల కోట్లు రాజపుష్ప సంస్థ స్టార్ట్ అయిన రోజు స్టార్ట్ అయిన రోజు మరి డబ్బులు ఎంత ఆ సంస్థ ఓడ ఎంతెంతగా అనుకుంటుందో డెఫినెట్ గా ఇట్ హాస్ టు బి ఎంక్వైరీ అందుకని ముఖ్యమంత్రి గారు డీజీపీ గారు మౌన అని చెప్తారు మీరు ఇద్దరు మౌనంగా ఉంటున్నారంటే ఇవన్నీ మీరు తెలిసి కావాలని ఉద్దేశపూర్వకంగానే మీడియాలో ఏది సంచలనం ఏది బ్రేకింగ్ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఏది ఉపయోగపడుతుంది అంతవరకే వాడుకొని బీజేపీకి ఏదో ఇబ్బంది పెడతారో బిజెపి పార్లమెంట్ ఎన్నికలలో పక్కదారి పట్టాలనో మీరు కోరుకుంటే అది జరగని పని ఖచ్చితంగా టెలిఫోన్ టాపింగ్ మీద జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి పూర్తి స్థాయి విచారణ జరగాల్సిందే తప్పు చేసిన దాంట్లో రఘునందన్ రావు రఘునందన్ రావు హరీష్ రావు ఉంటే హరీష్ రావు చంద్రశేఖర్ రావు ఉంటే చంద్రశేఖర్ రావు మహేందర్ రెడ్డి గారు ఉంటే మహేందర్ రెడ్డి గారు శివధర్ రెడ్డి గారు ఉంటే శివధర్ రెడ్డి గారు సుమతి రెడ్డి గారు ఉంటే సుమతి రెడ్డి గారు ఇన్వాల్వ్ ఇన్ దిస్ క్రైమ్ దే మస్ట్ అండ్ ఇన్ ద లార్జర్ ఇంట్రెస్ట్ ఆఫ్ జస్టిస్ అండ్ ఈక్విటీ ఐ ఇంటెన్షన్ ఫ్రీ అండ్ జరగాలని నేను మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర డీజీపీ గారికి సమీయంగా అప్పీల్ చేస్తా ఉన్నా ఐ హోప్ ఫ్రీ అండ్ జరుగుతుందని కోరుతున్నాం జరగకపోతే డీజీపీ గారిని కలిసి దాదాపు ఐదు రోజులు అయింది ఇంత బహిరంగంగా ఆ రోజు ఇన్ని మాటలు చెప్పడానికి నేను ఇష్టపడలేదు ఈ రోజు ఇన్ని సాక్ష్యాలు ఇన్ని మాటలు చెప్తున్నా ఇన్ని చెప్పినాక కూడా రవణ అంటే చెప్పింది అలా నిజమైంది మీ పేపర్లలోనే వచ్చింది కొన్ని పేపర్లలో ఇలా ఫస్ట్ పేజీలో రాశారు టిఆర్ఎస్ సుప్రీమో ఇస్ ద బ్యాడ్ బోర్డ్ ఫర్ దిస్ టెలిఫోన్ టాపింగ్ దెన్ వై ద టిఆర్ఎస్ సుప్రీమోస్ నేమ్ ఇస్ నాట్ బీయింగ్ కోటెడ్ యాస్ ఏ వన్ This is my question it has to be answered by DGP of police telangana and also by the chief minister of తెలంగాణ థ్యాంక్ యూ